హలో వ్యూయర్స్, ఇది ఇండియన్ పిల్గ్రిమ్ టూర్స్. భారతదేశంలోని ప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాలు యాత్రలు చేయు విధానంతో పాటుగా ఆయా క్షేత్రాలు చేరే విధానం, అక్కడ లభించే వసతుల సమాచారం అందరికీ అందుబాటులో ఉండటానికి మా IPL tours Bharat Teerthayatra పేరుతో యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి మా ఇండియన్ పిల్గ్రిమ్ టూర్స్ ద్వారా మేము ప్రచురించిన పుణ్యక్షేత్ర ఆలయాల కథనాలు ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రం భద్రాచలంలో ఉన్న శ్రీసీతారామచంద్రస్వామి ఆలయం గురించి తెలియజేస్తున్నాం.
విష్ణువు స్వయంభూహ ఆలయాలు అనేకం ఉన్నాయి. మత్స్య, కూర్మ, వరాహ, నృసింహ, వామన, పరశురామ అవతారాల తరువాత అవతారం రామావతారం. శ్రీరాముడు అయోధ్యలో జన్మించి సీతాదేవిని వివాహమాడి కైకేయి కోరికపై 14 సంవత్సరాలు వనవాసానికి వెళ్ళాడు. రావణుడు నాసిక్లోని పంచవటి ప్రాంతంలో సీతను అపహరించి లంకకు చేర్చాడు. రాముడు భద్రాచలం ప్రాంతమున్న దండకారణ్యం ద్వారా ప్రయాణించి ఆంజనేయుడు అందించిన సమాచారంతో రామేశ్వరం వద్ద సముద్రంపై సేతువు నిర్మించి లంక చేరుకుని రావణుడిని సంహరించాడు. సీతాదేవిని రావణుని చెరనుండి విముక్తురాలిని చేసి అగ్నిప్రవేశంతో పాతివ్రత్యం నిరూపించుకున్న సీతతో అయోధ్య చేరి రాజ్యపాలన చేశాడని రామాయణ సారాంశం. శ్రీరామ వనవాసయాత్ర నందు భద్రాచలానికి ప్రత్యేక స్థానం ఉంది. ప్రస్తుత తెలంగాణ రాష్ట్రంలో భద్రాచలం రైలు ద్వారా దేశంలోని అన్ని పట్టణాలతో కలుపబడింది. విమాన ప్రయాణికులు విజయవాడ, హైదరాబాదు నుండి రోడ్డు మార్గంలో భద్రాచలం చేరవచ్చు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నుండి వర్షాకాలంలో బోటుపై ప్రయాణించి చేరవచ్చు. దేవస్థానం సత్రాలు, ఇతర అతిథి గృహాలు, హోటల్స్ ఉన్నాయి. ఉచిత అన్నప్రసాద వితరణ ఉంది. ఆలయం రాష్ట్రంలో రాముని ఆలయాల్లో పెద్దది. ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ నవమి రోజు శ్రీ సీతారామ కళ్యాణం లక్షలాది భక్తుల సమక్షంలో వైభవంగా జరుగుతుంది. దేశ విదేశీ టి.వి ఛానెల్స్ ప్రత్యక్ష ప్రసారం చేస్తాయి. పురాణకథనం ప్రకారం భద్రాచలం రామావతారంలో సీత లక్ష్మణులతో వనవాసం చేసిన దండకారణ్యం లోనిది. మేరుపర్వతం మేనకల కుమార్డు భద్రుడు రాముని అనుగ్రహం కోసం అడవిలో తపస్సు చేసి రాముని తన తలపై కూర్చోమని కోరాడు. రాముడు అపహరణకు గురైన సీతను కనుగొని తిరిగి అయోధ్య వెళ్ళినప్పుడు ఆతని కోరిక తీరుస్తానని వాగ్దానం చేశాడు.
రాముడు సీతను అపహరించిన రావణుని సంహరించి భద్రునకు ఇచ్చిన మాట మరచి అయోధ్యచెరి రాజ్యపాలన చేశాడు. రాముడు వాగ్దానం నెరవేర్చకపోవడంతో భద్రుడు తపస్సు కొనసాగించాడు. భద్రుని తపస్సు వల్ల మహావిష్ణువుకు రామావతారంలో భద్రునికి చేసిన వాగ్దానం జ్ఞప్తికి వచ్చి రాముని రూపంలో సీత లక్ష్మణులతో శంఖం, చక్రం, ధనస్సు మరియు బాణం ధరించి భద్రుని వద్దకు వెళ్ళాడు. శ్రీహరి భద్రునికి వైకుంఠ ఏకాదశి రోజున వైకుంఠం నుండి రాముని రూపంలో వచ్చి భద్రునికి దర్శనమివ్వటం వల్ల ఆ రోజు ఉత్తర ద్వార దర్శనంగా ప్రసిద్ధి చెందింది. మహావిష్ణువు నాలుగు భుజాలతో భద్రునికి దర్శనం మివ్వటం వల్ల వైకుంఠ రామునిగా పిలువబడుతున్నాడు. శ్రీ మహావిష్ణువు రాముని రూపంలో నాలుగు చేతులులందు పైకుడి చేతిలో శంఖం, ఎడమ చేతిలో చక్రం మరియు క్రింది ఎడమ చేతిలో విల్లు, కుడి చేతిలో బాణం ధరించి ఎడమ తొడపై సీతాదేవి కూర్చొని ఎడమవైపు లక్ష్మణుడు నిలిచి ఉండగా దర్శనమిస్తాడు. ఇతర ఆలయాల్లో సీతాదేవి రాముని ఎడమ ప్రక్క, లక్ష్మణుడు కుడి ప్రక్క నిల్చోని ఉంటారు. భద్రగిరిపై స్థాపితం అయినందున ఈ ప్రాంతానికి భద్రాచలమని, భద్రాద్రి అని పేరు వచ్చిందని తెలుస్తోంది. భద్రాచలానికి 2 కిలోమీటర్ల దూరంలోని భద్రిరెడ్డిపాలెంలో నివసించే పోకల దమ్మక్కకు శ్రీరాముడు కలలో కనిపించి భద్రగిరిపై తమ విగ్రహాల ఉనికి తెలియజేసి తమను పూజించి మోక్షం పొందమని చెప్పాడు. మర్నాడు దమ్మక్క విగ్రహాల కోసం వెతకి చీమల పుట్టలో విగ్రహాల జాడ కనిపించింది. గోదావరి నీరు కుమ్మరించగా పుట్టకరిగి విగ్రహాలు కనపడ్డాయి. గ్రామస్తుల సహాయంతో తాటిగుడిసె నిర్మించి విగ్రహాలు ప్రతిష్ఠించింది. రోజూ పూజ చేస్తూ తాటిపండ్లు నైవేద్యం పెట్టేది. దమ్మక్క రాముడు కలలో చెప్పిన అక్కడ ఆలయం నిర్మించే భక్తుడి రాకకోసం ఎదురు చూసింది. ఆ భక్తుడే కంచెర్ల గోపన్న. గోపన్న చేసిన విగ్రహ ప్రతిష్ఠ ప్రస్తుత ఆలయానికి మూలం. రామదాసుగా పేరు పొందిన కంచర్ల గోపన్న ఖమ్మం జిల్లా నెలకొండపల్లి గ్రామంలో లింగమూర్తి కామాంబల కుమారుడు. ఔరంగజేబు గోల్కొండ ఆక్రమణ చేయకముందు గోపన్న మేనమామలు అక్కన్న, మాదన్న గోల్కొండ నవాబు తానీషా ఆస్థానంలో అధికారులు. అక్కన్న కంచర్ల గోపన్నను పాల్వంచ తహసీల్దార్గా నియమించాడు. గోపన్న రైతుల నుండి శిస్తు వసూలు చేసి నవాబుకు పంపుతూ రామనామం జపించి బోధిస్తూ అన్నదానం చేసేవాడు. గ్రామస్తులతో భద్రాచలంలో జాతరను చూసేందుకు గోపన్న కుతూహలంతో భద్రాచలాన్ని వెళ్లాడు. అక్కడ ఆలయ నిర్మాణానికి సహకరించాలని గ్రామస్తులు గోపన్నను కోరారు. పోగైన విరాళాలు సరిపోవని గుర్తించి గ్రామస్తులు పంటలు చేతికి అందిన పిమ్మట నిర్మాణం ఖర్చు తిరిగి చెల్లిస్తామని హామీ ఇచ్చి ఆలయ నిర్మాణానికి ప్రభుత్వ ఆదాయం ఖర్చు చేయమని గోపన్నను కోరారు. వారి కోరిక ప్రకారం నవాబు అనుమతి లేకుండానే సేకరించిన శిస్తు 6 లక్షల మోహరీలతో కంచెర్ల గోపన్న ఆలయం నిర్మించాడు.
ఆలయ నిర్మాణం చివరిలో ఆలయ శిఖరంపై సుదర్శన చక్రం అవసరమైంది. రాముడు గోపన్న కలలో కనిపించి గోదావరి నదిలో సుదర్శన చక్రం దొరుకుతుందని తెలిపాడు. మరుసటి రోజు గోపన్న గోదావరిలో స్నానం చేయగా సుదర్శన చక్రం కనపడింది. ఆలయ నిర్మాణం పూర్తి కాగానే గోపన్న కష్టాలు ప్రారంభమయ్యాయి. ఆలయ నిర్మాణానికి నవాబుకు తెలియకుండా ప్రభుత్వధనం ఉపయోగించాదని గోపన్నను పదవి నుండి తొలగించి గోల్కొండ కోటలో 12 సంవత్సరాలు జైలులో ఉంచి హింసించారు. కష్టాలను తట్టుకోలేని గోపన్న దాశరథి శతకం మరియు కీర్తనలు పాడి తనకు హింస నుండి ఉపశమనం కలుగజేయమని శ్రీరాముని వేడుకున్నాడు. శ్రీరాముడు తమ్ముడు లక్ష్మణునితో రామోజీ, లక్ష్మోజీ పేర్లతో రామదాసు సేవకులుగా గోల్కొండ నవాబు తానిషాకు కలలో దివ్యరూపంలో కనిపించి రామదాసును చెర నుండి విడుదలకు 6 లక్షల మొహారీలు చెల్లించినప్పుడు తానీషా రాముని పట్ల రామదాసుకు కలభక్తి గ్రహించాడు. రాముడు తానిషా నుండి రసీదు తీసుకుని జైలులో ఉంచిన గోపన్న దిండు కింద ఉంచాడు. ఉదయమే తానీషా రామదాసును చెర నుండి విడుదల చేసి మోహిరీలు రామదాసును తీసుకోమ్మని కోరాడు. రామదాసు తిరస్కరించి అందులో 2 మోహరీలు మాత్రం దైవిక చిహ్నంగా తీసుకున్నాడు. ఆ మోహరీలు ప్రస్తుతం భద్రాచల దేవస్థానంలో ఉన్నాయి. తానీషా గోపన్న భక్తికి స్ఫూర్తి చెంది రామభక్తుడై ఆలయ నిర్వహణ బాధ్యత స్వీకరించి పాల్వంచ పరగణాల ఆదాయం ఆలయ నిర్వహణకు ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజు జరుగు శ్రీరామ కళ్యాణం సందర్భంగా ముత్యాల తలంబ్రాల కోసం కేటాయించాడు. ఆ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం శ్రీరామనవమి రోజున సీతారాములకు తలంబ్రాలు, పట్టువస్త్రాలు అందజేయుట జరుగుతుంది. కళ్యాణానికి కోటి తలంబ్రాలు బియ్యం గోదావరి జిల్లాలో నిష్ఠతో వడ్లు ఒలిచి ప్రోగు చేసి సమర్పిస్తారు. ఔరంగజేబు గోల్కొండ ఆక్రమణ పిమ్మట ముస్లిం మరియు బ్రిటిష్ పాలనలలో ఆదరణ లేక శిథిలమైన ఆలయం సుమారు 60 సంవత్సరాలకు పూర్వం రామాలయ జీర్ణోద్ధరణ సంఘం ఏర్పటై అన్ని ప్రాంతాల నుండి విరాళాలు సేకరించి పునర్నిర్మించబడింది. కానీ భద్రాచలం అటవీ ప్రాంతం కావడం వల్ల యాత్రికులకు సౌకర్యాలు ఉండేవి కావు. తమిళనాడుకు చెందిన గణపతి స్థపతి అను శిల్పాచార్యులు కళ్యాణ మండపానికి రాతి శిలలను దిండివనం నుండి తరలించి కళ్యాణ మండపం నిర్మించారు. ఆలయానికి దక్షిణంగా రామదాసు మందిరంలో 6 అడుగుల రామదాసు విగ్రహం ప్రతిష్ఠించారు. ప్రధానాలయం నల్లరాతితో నిర్మించారు. అష్టలక్ష్మి మూర్తులు, దశావతారాలు, ఆళ్వారుల శిల్పాలతో మహామండపం అలంకరించారు.
32 టన్నుల ఏకశిలతో ఆలయ విమానం, గోపురం ఏర్పాటు చేశారు. గోపురం 3 అంతస్తులందు దేవతల శిల్పాలు చెక్కబడ్డాయి. ఆలయం నందు గర్భగుడిలో శ్రీరాముడు విష్ణు స్వరూపంగా 4 చేతులు కలిగి పై 2 చేతులలో కుడి చేతిలో శంఖం, ఎడమ చేతిలో చక్రం మరియు క్రింది చేతులలో ఎడమ చేతినందు విల్లు, కుడి చేతిలో బాణం ధరించి ఎడమ తొడపై సీతాదేవి కూర్చొని ఉండగా ఎడమవైపు లక్ష్మణుడు నిలిచి ఉండగా దర్శనమిస్తాడు. రామదాసు శ్రీరాముని కీర్తిస్తూ తెలుగులో అనేక కీర్తనలను వ్రాసేడు. దండకారణ్యమందు ముఖ్యమైన ప్రదేశాలు భద్రాచలం మరియు ఋష్యముఖ పర్వతం. రాముడు వనవాసకాలంలో పంచవటి నుండి సీతను వెదుకుచూ భద్రాచలం ద్వారా పయనమై ఋష్యముఖ పర్వతంపై హనుమంతుడిని కలుసుకున్నాడు. అందువల్ల భద్రాచలం నందు సీతారామ లక్ష్మణులతో కాక ఆంజనేయుని ఆలయం విడిగా ఉంటుంది. కబీర్ రామదాసు సమకాలీనుదని అంటారు. కాని చరిత్ర పరిశీలించినట్లయిన కబీర్ 1398లో జన్మించి 120 సం వయస్సులో 1518 సంలో మరణించాడు. రామదాసు అని పేరుపడ్డ కంచెర్ల గోపన్న 1620 సంలో జన్మించి 1688 సంలో మరణించాడు. రామదాసు జీవితకాలంలో భద్రాచలం మరియు శ్రీ సీతారామచంద్రస్వామి ఉనికి జనబాహుల్యానికి తెలిసింది. కావున కబీర్కు భద్రాద్రి ఆలయంతో సంబంధం పరిశీలించవలసి ఉంది. ఆలయంలో శ్రీరంగం నుండి రామదాసుచే తీసుకురాబడిన శ్రీవైష్ణవులు రామానుజులవారు శ్రీరంగంలో నిర్ణయించిన విధంగా స్వామివారికి సేవలు చేస్తూ ఇప్పటికీ భద్రాచలంలో అర్చకులుగా ఉన్నారు. శ్రీరామనవమి రోజు జరుగు సీతారామ కళ్యాణానికి లక్షల మంది భక్తులు హాజరవుతుంటారు. యాత్రికులు సాంప్రదాయ దుస్తులు ధరించాలి అన్న నిబంధన పెట్టిన మొదటి ఆలయం భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి పర్ణశాల, శ్రీరామగిరి, శ్రీ యోగానంద లక్ష్మీ నృసింహస్వామిని ఆలయం భద్రాచలంలో చూడతగ్గ ఇతర ప్రదేశాలు. ఆలయాలు. ఆలయం రూ. 4 నుంచి 30 వరకు నుండి మా 1-00 వరకు తిరిగి 3-00 నుండి 9-00 వరకు తెరచి ఉంటుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోలు చూసి ఆనందించడానికి మా యూట్యూబ్ ఛానల్ ఆమోదించి లైక్ చేసి మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. సెలవు.